శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
మంజుమాతనే పూర్ణ పుష్కనాథనే విల్లాలి వీరనే
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ప్రియనే వీరనే వీరమణికంఠనే గణపతి సోదరనే ఓంకారమూర్తియే అభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
Today special kakarakaya fry.
Special కాకరకాయ. Tomorrow what special?
Kakarakaya fry కోసం అయితే ఇలా రౌండ్గా కాకరకాయలను అయితే కోసి పెట్టుకోవాలి. ఇలా
ఒక డైలాగ్ అంటే చెప్పు. పేర్లేనామే ఓ పేర్లేనామే.
కాకరకాయ ఇలా అన్నీ మంచిగా కడిగేసుకున్న తర్వాత ఇందులో వాటరు, పసుపు అయితే యాడ్ చేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి.
పోయి వేసుకున్నా.
ఉప్పు,
ఉప్పు, నీళ్ళు పోయి పసుపు,
పసుపు, ఉప్పు, ఇలా మంచిగా కలుపుకొని అయితే ఉడకబెట్టుకోవాలి.
ఏం పడితే స్వామి.
ఇలా మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇంకా కొంచెం కూడా వేడి కావాలి. కాకరకాయ ఫ్రై కోసం అయితే మనం ఇలా చింతపండు నానబెట్టుకొని ఇందులో గుజ్జులాగా వేసుకొని ఇందులోనే మనం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి, కలుపుకోవాలి.
ఇలా ఫ్రై కాకరకాయ ఫ్రై కోసం ఫస్ట్ ఇలా వేడైన తర్వాత ఇలా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు,
పిలుస్తుండు, పిలుస్తుంది స్వామి.
పల్లీలు, అలాగే శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు, ఇంగువ. ఫ్రైలోకి అయితే ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. మనం ఒక పెద్ద వంట కాబట్టి మనం ఒక 5 లీటర్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇది 2 కిలోలు పడుతుంది.
అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో పోపు అయితే మంచిగా వేగే వరకు కలుపుకుంటూ ఉండాలి.
సమస్త ముక్తి ఓజ ప్రయ ప్రియ మాయా గృహ శ్రీ మంగళ దీప హరిహర కృష్ణ నమస్తే. సాక్షాత్తు దీపం దర్శయామి, దీపాకృతి ఆశయం సమర్పయామి, ఆదయం సమర్పయామి, అస్తు సమర్పయామి, పాద్యం సమర్పయామి. మా ఫ్రెండ్ కృష్ణస్వామి ఈ దిల్సుఖ్నగర్ నుంచి సీనార్ కాలనీ కాబట్టి ఈరోజు 50 కిలోల బియ్యం వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి అయ్యప్ప స్వామికి ఈరోజు మన అన్నదానం సేవా సమితి, అమర్నాథ్ సేవా సమితి ఈరోజు అన్నదాన ప్రోగ్రాం కాబట్టి స్వాములు.
ఇలా కాకరకాయ ముక్కల్ని అయితే మంచిగా ఉడకబెట్టుకోవాలి. అడిగేలా కలుపు సామి. అలాగే ఈ పోపునైతే మంచిగా వేసేసుకోవాలి.
పప్పు రేటు కాదు స్వామి, పప్పు తెచ్చింది 9 గంటలు తెచ్చి 9:30 తెచ్చి పప్పు
అలాగే ఈ చింతపండు బెల్లం కలిపిన దాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. పోపు అయిపోయిన తర్వాత కన్యస్వామి మాస్టర్ రేపటి నుండి. అలాగే ఇందులో కుడుక పొడిని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇంకా కింద పోయింది స్వామి.
అలాగే ఇందులో కసూరి మేతి, మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. తీయగా అవుతుంది. అలాగే కారం పొడి కూడా ఇలా ఒక హాఫ్ కేజీ వరకు కారం కూడా వేసేసుకొని మంచిగా ఆయిల్లోనే కలుపుకోవాలి. అలాగే కుడక పొడి కూడా మనం ఒక హాఫ్ కేజీ వరకు యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
నువ్వు అది తీసుకో. చూసాను, ఇచ్చేసి
అలాగే మంచిగా కలుపుకుంటూ ఉండాలి.
ఏదంటే అది పోయిస్తుంది.
పచ్చి కొబ్బరిని కూడా మిక్సీ పట్టి పోసేసుకోవాలి.
ఆహా.
లంకైతే చూడండి స్వామి.
సాయి లక్ష్మి వండిన కాకరకాయ. ఇలా కాకరకాయ మంచిగా ఉడికిన తర్వాత మనం ఈ రెడీగా ఉన్న ఈ పోపులో అయితే యాడ్ చేసుకోవాలి.
అవసరం నీళ్ళు నీళ్ళు మొత్తం.
ఇందులో యాడ్ చేసుకుంటూ మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా వేసుకుంటూ అయితే ఎప్పటికప్పుడు మంచిగా అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అబ్బా.
శాంతి స్వామి
ఇలా మూత పెట్టేసుకొని దమ్ చేసేసుకుంటే మనకి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అవుతుంది.
స్వామి శరణం శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం.
ఇలా మూత పెట్టేసుకొని దమ్ చేసేసుకుంటే మనకి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అవుతుంది.
స్వామి శరణం శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం.
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప శరణ పునయ్యప్ప. అందుకోవయ్యా శ్రీ ధర్మశాస్త్ర అడుగులు అయ్యప్ప అందుకోవయ్యా పంచగిరీశ స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప స్వామియే శరణం శరణం పునయ్యప్ప. నారికేళములు ఇదిగో అయ్యప్ప, పండ్లు ఫలములు శరణ పునయ్యప్ప. నైవేద్యమయ్యా శరణం పునయ్యప్ప. అందుకోవయ్యా కలయప్ప అయ్యనే పునయ్యప్ప. స్వామియే శరణం శరణం పునయ్యప్ప. కర్పూరహారతి శరణ పునయ్యప్ప. కర్పూరహారతి శరణ పునయ్యప్ప. అందుకోవయ్యా కరిమలవాస. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప. మూడవ మెట్టు స్వామి పునయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఆరవ మెట్టు స్వామి పునయ్యప్ప. ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప. తొమ్మిదవ మెట్టు స్వామి పునయ్యప్ప. పదవ మెట్టు శరణ పునయ్యప్ప. 12వ మెట్టు స్వామి పునయ్యప్ప. 13వ మెట్టు శరణ పునయ్యప్ప. 15వ మెట్టు స్వామి పునయ్యప్ప. 16వ మెట్టు శరణ పునయ్యప్ప. పదినెట్టాంబడి స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. శంకరాయ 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 మంగళం. శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురుహరాయ మంగళం. సదాశయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. జగదీశ మంగళం. శాస్తావే మంగళం. మంగళం మంగళం విజయ మంగళం. మంగళం మంగళం శ్రీరూప మంగళం. మంగళం మంగళం శ్రీ జయ మంగళం. మంగళం మంగళం శ్రీ మంగళము. కర్పూర శోభిత మంగళ ప్రియనే ఓం శ్రీ స్వామియే. పంచాగ్నీశ్వరి మంగళం. హరిహర ప్రేమాకృతే మంగళం. పించాలంకృత మంగళం. ప్రణమతాం చింతామణే మంగళం. పంచాధ్వజస మంగళం. త్రిజగతామాద్య ప్రభో మంగళం. పంచ.
నేను చూసిన. కానీ ఎందుకబ్బా నేను హెచ్చరిస్తానంటే టైంకు రాగానే నిద్రపోతాం కాబట్టి ఆ 10 నిమిషాలు మనం 10-15 నిమిషాలు భిక్ష చేసినాక వాటర్ అనేది అవుతుంది. మోషన్స్ రావు. కొంతమందికి మోషన్స్ అవుతుంటాయి. చాలా మంది ప్రాబ్లాలు పెట్టి అవేదై హాస్పిటల్కి పోయి ఏదో ఒక ప్రాబ్లం తెచ్చుకుంటారు. టాబ్లెట్లు వాడకూడదు. కడుపు నొస్తుందని, కాళ్ళు నొస్తున్నాయని మన యాంటీబయాటిక్ టాబ్లెట్లు వాడితే మన కిడ్నీ ఫెయిల్ అవుతుంది, గుండె ఫెయిల్ అవుతుంది, హార్ట్ అటాక్. శరణమప్ప స్వామి పాదం స్వామి మారే స్వామి శరణం శరణం. ఇంకొకటి.